Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే అండి. మనం ఈ యొక్క వీడియోలో 2019, ఓకేనా, 19 యొక్క కానిస్టేబుల్ యొక్క మెరిట్ లిస్ట్ ఏ విధంగా ఉంది ఒక్కసారి ఇప్పుడు రాబోయే, ఓకేనా, కానిస్టేబుల్ రిజల్ట్తో పాటు స్కోర్ కార్డుతో పాటు మెరిట్ లిస్ట్ అనేది రాబోతుంది. మరి ఆ యొక్క మెరిట్ లిస్ట్ కూడా ఏ విధంగా రాబోతుంది అనేది ఒకసారి క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఒక ఎగ్జాంపుల్గా మనకి ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది అభ్యర్థులకు తెలియదు, ఆల్రెడీ సీనియర్స్ యాస్పిరెంట్స్కి అయితే తెలుస్తుంది ఏ విధంగా యొక్క పొజిషన్ అనేది ఉంటుంది, ర్యాంక్ ఎలా ఉంటుంది, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, అదే కేటగిరీ, జెండర్ క్లియర్గా మనకైతే మీరు ఏ కేటగిరీ చెందుతారు క్లియర్గా మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్తో సహా మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే, ఓకేనా, ఎవరైతే మీకు వచ్చిన మార్క్స్ ప్రతి ఒక్కరికి కూడా, ఓకేనా, మీకు 70 వచ్చిన 60 వచ్చిన ప్రతి ఒక్కరి మార్కు కూడా మీకు ఇందులో కనిపిస్తుంది. ఈ యొక్క లిస్ట్లో మెరిట్ లిస్ట్ అనేది, మెరిట్ లిస్ట్ ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క మార్క్స్ అనేవి మనకి ఇందులో కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, చూసినట్లయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. టోటల్గా మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. మనకు రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది. దాంతో పాటు రిజల్ట్తో పాటు ఒకసారి క్లియర్గా చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. మీరు ఏ జిల్లాకు చెందిన వాళ్ళు, ఓకేనా, మీరు ఏ జిల్లాకు చెందిన వాళ్ళని క్లియర్గా ఉంటుంది. మీ మార్క్స్ ఉంటుంది, మీకు ఎన్సీసీ ఉందా లేదా అనేది క్లియర్గా ఉంటుంది. మీ category, date of birth, serial number, rank అన్నీ కూడా మనకు ఈ యొక్క లిస్టులో అయితే మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క మెరిట్ లిస్ట్ అంటే టోటల్గా ఎగ్జామ్ రాసిన అభ్యర్థి ప్రతి ఒక్కరి మార్క్స్ కూడా మనకి ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇదే విధంగా రేపు కానిస్టేబుల్ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత 15 నుండి 20 తేదీ, జూలై 15 నుండి 20 తేదీ మధ్యలో మనకు ఒక రిజల్ట్ రాబోతుంది. దానితో పాటుగా మనకు మెరిట్ లిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ లిస్ట్ వచ్చినప్పుడు ఈ విధంగా మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, కేటగిరీ క్లియర్గా మార్కులు అయితే ఈ విధంగా ఉంటాయి. టాప్ మార్క్స్ మీరు ఏ జిల్లాకు చెందిన వాళ్ళు అనేది కూడా క్లియర్గా మనకి ఇక్కడ చూసుకోవచ్చు మెరిట్ లిస్ట్లో. ఓకేనా ఫ్రెండ్స్, మెరిట్ లిస్ట్ ఎప్పుడైతే రిలీజ్ చేసిన తర్వాతగా కొన్ని రోజులకు మనకు ఈ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ విధంగా మనకు యొక్క రాబోయే యొక్క రిజల్ట్ యొక్క మెరిట్ లిస్ట్ అనేది కంప్లీట్గా, ఓకేనా, 6100 కానిస్టేబుల్ సంబంధించి కంప్లీట్గా మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సివిల్కి సంబంధించి సపరేట్గా మెరిట్ లిస్ట్ వస్తుంది. అదేవిధంగా ఏపీఎస్సికి సంబంధించి సపరేట్గా మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే మనకు సివిల్, వార్డరు, ఇంతకుముందు అయితే జైలు, ఫైరు అన్నీ ఉన్నాయి, ఏఆర్, ఏపీఎస్పీ కూడా ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెరిట్ లిస్ట్ అయితే రావడం జరిగింది. మరి చూసినట్లయితే ఇది వచ్చేసి మనకు సివిల్కి సంబంధించిందండి. కాబట్టి ఒకసారి క్లియర్గా మీరు చూడండి. ఈ విధంగా క్లియర్గా మార్క్స్ అనేవి మనకి ఇక్కడైతే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది క్లియర్గా ఈ యొక్క లిస్ట్లో. క్లియర్గా ఇందులో కానీ మనం చూసినట్లయితే మనకు ర్యాంకు కూడా మనకు తెలుస్తుందండి. ఈ యొక్క మెరిట్ లిస్ట్లో మన యొక్క ర్యాంక్ అనేది క్లియర్గా తెలుసుకోవచ్చండి. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుంది. కాబట్టి రాబోయే ఒక కానిస్టేబుల్ యొక్క మెరిట్ లిస్ట్ కూడా టోటల్గా లాస్ట్ టైం అయితే టోటల్గా ఎంతమంది రాశారంటే చూసినట్లయితే ఒక సుమారుగా 55,000కు పైగానే అభ్యర్థులు అయితే రాయడం జరిగిందండి. పోయినసారి మెయిన్స్ 2018 యొక్క కానిస్టేబుల్ 19 మెయిన్స్ యొక్క ఎగ్జామ్ అనేది చాలామంది ఎక్కువ మంది రాయడం జరిగింది. ఈసారి అయితే సుమారుగా సుమారుగా మనకు టోటల్ రాయాల్సిన 38,000 మంది అభ్యర్థులు అయితే రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మీకు రాబోయే మెరిట్ లిస్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి. మన కానిస్టేబుల్ రిజల్ట్ అతి త్వరలో రాబోతుంది, మెరిట్ లిస్ట్ కూడా రాబోతుంది. సెలక్షన్ లిస్ట్ అయితే కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది friends. Thank you, thank you so much. నచ్చితే ఒక లైక్ చేయండి.